హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా పిల్లలు? రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. మనం వినడం మాత్రమే కాదు, ఇతరులు కూడా షేర్ చేద్దామండి. దేవుడు మంచివాడని చెప్దాం. God is good all the time అని చెప్పి ప్రజలకు చెప్పి ఏసే నిజమైన దేవుడని ఆయన చెంతకు మనం తీసుకుని వద్దాము. ఆయన వాగ్దానాన్ని స్వీకరించుదాం. గలతీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయము ఏడో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. కుమారుడు అయితే దేవుని ద్వారా వారసుడవు. Galatians four seven, if a son then an heir of God through Christ. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చక్కటి వాగ్దానం ఇక్కడ ఉంది. పౌలు భక్తుడు ఒక గొప్ప విషయాన్ని నొక్కి వక్కాణిస్తూ ఉన్నాడండి. అయితే ఒకానొక సమయంలో మనము కుమారులము కాము అండి. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువుని మనం విశ్వసించామో, ఆయన బిడలముగా చేయబడ్డామో, ఇప్పుడు కుమారులముగా వారసులముగా చేయబడ్డాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, అయితే మనం ఇదివరకు ఎవరము, ఎలాంటి వారము అంటే రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో మనం ఎలాంటి వారము చాలా స్పష్టంగా పౌలు భక్తుడు వివరించాడండి. అందులో నాలుగు విషయాలు చెప్పాడు. అవి ఏమిటంటే, ముందుగా మనము భక్తిహీనులము, బలహీనులము, పాపులము, అంత మాత్రమే కాదు శత్రువులము అయి ఉంటుండగా ప్రభువు తన కృపచేత మనలను పిలుచుకొని తన పరిశుద్ధ రక్తం చేత మనలను కడిగి మనలను కుమారులుగా వారసులుగా చేశాడండి. అంతకు మునుపు మనము భక్తిహీనులంగా, బలహీనులంగా, పాపులముగా, శత్రువులంగా, వీరికి దాసులంగా ఉండిపోయామండి. దాసులైన మనలను వారసులుగా చేసిన దేవాతి దేవునికి ఎంతగా కృతజ్ఞతలు చెప్పాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్యను అంగీకరించడం ద్వారా ఈ ఆధిక్యత మనకి లభించిందండి. ప్రభువు ఇచ్చిన ఆధిక్యత ఏమిటో తెలుసా? మనము ఆయనను అబ్బా తండ్రి అని మొర్రపెట్టుకునే భాగ్యం, నాయనా తండ్రి అని మొర్రపెట్టుకునే అదృష్టాన్ని ప్రభు మనకి అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రోమీయుల పత్రికలోని ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేడు వచనాలు కనుక మనం చూస్తే చాలా స్పష్టంగా అందులో మనం ఏమిటో రాయబడి ఉందండి. దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమే మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము.
మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత స్పష్టంగా ఈ వచన భాగాలు ఉన్నాయో కదా. అవునండి, మనం ఎవరము? దేవుని ఆత్మచేత నడిపించబడిన వారము, ఆయన కుమారులము అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. మనకి ఇందులో ఏ డౌటు లేదండి. ఎందుకంటే దాస్యపు ఆత్మ నుంచి మనం విడిపించబడి దత్తపుత్ర ఆత్మను పొందుకున్నాము. మనము దత్తత చేయబడ్డ వాళ్ళము, స్వీకరించిన బడిన వాళ్ళము. కాబట్టి మనకి ఏ ఢోకా లేదు. మనము వారసులముగా తీర్చిదిద్దబడ్డాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. యేసయ్య ఎలాగైతే శ్రమ పడ్డారో ప్రియులారా, ఆయన శ్రమలలో పాలు పుచ్చుకుంటూ ఆయన చేసిన సేవా పరిచర్యను మనము కొనసాగిస్తూ ఆయన వారసుల జాబితాలో ఉండి ఆ భాగ్యాన్ని మనం సొంతం చేసుకుని ప్రభుకు నామాన్ని మహిమపరుస్తూ ప్రియులారా, ప్రభుని మనలో మహిమపరచబడేటట్టుగా మన ప్రవర్తన యావత్తు ఉండాలని చెప్పి వారసులకు తగిన రీతిగా నీవు నేను జీవించాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం నాలుగో వచనం, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు నిన్ను ఘనుడుగా చేయాలని ఆయన తన దృష్టికి ప్రియముగా నిన్ను ఎంచుకుంటున్నాడు కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకి ఇష్టమైన బిడలముగా బ్రతుకుచు ఈ నూతన సంవత్సరంలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుని ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మా బిడ్డలందరినీ మీరు దర్శించి దీవిస్తున్నందుకు నీకు వందనాలయ్యా. మీరు కుమారులైతే వారసులని చెప్పి మీరు వాగ్దానం చేస్తున్నారు ప్రభువా. అవును తండ్రి, నీ కుమారత్వాన్ని ప్రభువా నాయన నాయన తండ్రి నాయన మేము ఎలా పొందుకోవాలో నువ్వు మాకు సెలవిచ్చావు తండ్రి. పూర్వం మేము ఏమై ఉన్నాము, ఇప్పుడు మమ్మల్ని ఎలాగ తీర్చిదిద్దారో ప్రభా, ఆ వారసత్వాన్ని మేము ఎలాగునైనా కొనసాగించుకోవాలో ప్రభా నాయన మీరు మాకు బోధించారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన నువ్వు చేసిన ఈ గొప్ప కార్యం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దాసులముగా నాయన తండ్రి, బలహీనతలో, భక్తిహీనతలో, పాపులముగా, శత్రువులుగా నీకు వ్యవహరించిన సమయంలో ప్రభా మమ్మల్ని తండ్రి నీ సొత్తుగా చేసుకున్నావు, నీ ప్రియ బిడ్డలుగా చేసుకున్నావు. నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. నీ బిడ్డలంగా నాయన మా జీవితకాలం అంతా కూడా బ్రతికే భాగ్యం, అనేక మందిని నీ సొత్తుగా నాయన నడిపించే భాగ్యం మాకు అనుగ్రహించి నడిపించమని నీ కృపగల హస్తాలకు నాయన మమ్మల్ని మేము సమర్పించుకుంటూ దిన దీవెనలు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి ప్రభువా.
మానసికంగా కృంగిపోతున్న వారిని నాయన నాయన తండ్రి కుటుంబాలలో నెమ్మది లేకుండా ఉన్న వారిని ప్రభా ఆయన బలహీనలను మీరు బలపరచమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన మీరే దర్శించి దీవించమని ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తూ పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరితో మీ సన్నిధి ఉంచండి ప్రభా. టెన్త్ క్లాస్ పరీక్షలు రాస్తున్నారు, మీ జ్ఞానాత్మను దయచేయండి ప్రభా. ఇంకా ఎవరైనా తండ్రి నాయన తండ్రి చీకులో చింతలో ఉంటే విడిపించి రక్షించమని, దేశాల్లో నెమ్మది దయచేయండి ప్రభా. మా భారతదేశాన్ని రక్షించండి, మేము ఇంటిని యూఎన్ రక్షించండి ప్రభా. నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసము బిడలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.